హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగుల ఇంక్రిమెంట్స్ పై సుప్రీంకోర్టు కీలక తీర్పు పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. సో వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే విద్యా అర్హత సమానంగా ఉన్నంత మాత్రాన ఒకే రకమైన ప్రయోజనాలు కుదరవు అని సుప్రీంకోర్టు తేల్చిపడేసిందండి. విద్యార్హత సమాంతరంగా ఉన్నంత మాత్రాన ఒకే రకమైన ప్రయోజనాలను ఉద్యోగులు డిమాండ్ చేయలేరని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. సంస్థ రూపొందించిన నిబంధనల ప్రకారమే ప్రయోజనాలకు అర్హులని తేల్చి చెప్పిందనమాట. 2003 క్యాట్లో అలాగే 2010లో ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పక్కన పెడుతూ జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ రాజేష్ బిందాల్తో కూడినటువంటి ధర్మాసనం గురువారం ఈ తీర్పునైతే వెలువరించింది. భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలిలో ఐకార్ పిహెచ్డి చేసిన శాస్త్రవేత్తలకు ఇచ్చినట్లే తమకు 2 ఇంక్రిమెంట్లు ఇవ్వాలని అయితే సాంకేతిక సిబ్బంది విజ్ఞప్తిని సుప్రీంకోర్టు అయితే త్రోసిపుచ్చిందనమాట.